హిమోత్పాతం అమెరికాను వణికిస్తోంది. 20 రాష్ట్రాల ప్రజలను భయపెడుతున్న తుపాను కారణంగా 10 రాష్ట్రాల్లో అత్యవసర స్థితి ప్రకటించారు. ఇప్పటికే 13 మంది మృత్యువాత పడ్డారు. రోడ్లపై 102 సెంటీమీటర్ల మేర మంచు పేరుకుపోయింది. రవాణా, విద్యుత్, సమాచార వ్యవస్థ స్తంభించిపోయింది. వేల సంఖ్యలో విమానాలు రద్దు చేశారు. మరికొన్ని ఆలస్యంగా నడుస్తున్నాయి. మంచు నగరంగా న్యూయార్క్ కనిపిస్తోంది.
అమెరికా ఇప్పుడు హిమరికగా మారిపోయింది. మంచు తుపాను కారణంగా జనజీవనం అస్తవ్యస్తమైంది. New York, Tennessee, Georgia, Kentucky, North Carolina, New Jersey, Virginia, West Virginia, Maryland, Pennsylvania, District of కొలంబియాలో అత్యవసర పరిస్థితి ప్రకటించారు. న్యూయార్క్ నగరంలో ఎక్కడ చూసినా మంచే కనిపిస్తోంది. విద్యుత్, రవాణా, సమాచార వ్యవస్థ పూర్తిగా నిలిచిపోయింది. ఆకాశ హార్మ్యాలు, వంతెనలు, రహదారులు, పర్యాటక ప్రదేశాలన్నింటినీ మంచు కప్పేసింది. న్యూయార్కులో అత్యవసర పరిస్థితి ప్రకటించారు. న్యూయార్క్ మీదుగా వెళ్లే విమాన సర్వీసులు రద్దు చేశారు. భూమార్గాలు మూసివేశారు. అంబులెన్సులను మాత్రమే రహదారులపైకి అనుమతిస్తున్నారు. రైలు సర్వీసులను పూర్తిగా రద్దు చేశారు. న్యూయార్కులో ఇప్పటివరకు రికార్డు స్థాయిని మించి మంచు కురిసింది. న్యూయార్కులోనే కాదు, యుఎస్ తూర్పు ప్రాంతమంతా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. 102 సెంటీమీటర్ల మేర మంచు పేరుకుపోయింది. 20 రాష్ట్రాలపైన మంచు తుపాను ప్రభావం ఉందని సుమారు 8.5 కోట్ల మంది ఇబ్బంది పడుతున్నారని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. తుపాను కారణంగా 11 రాష్ట్రాల్లో 13 మంది వరకు మరణించారు. వీరిలో ఆరోగ్య కారణాలతో మరణించింది ఒక్కరే కాని మిగిలిన వారంతా మంచు పేరుకుపోయిన రోడ్లపై ప్రయాణించి ప్రమాదాల్లో మృతి చెందారు. బెర్కెలీ కౌంటీ, వెస్ట్ వర్జీనియాలో 102 సెంటీమీటర్ల మేర మంచు కురిసింది. మోర్గాన్లో 90 సెంటీమీటర్లు, వాషింగ్టన్, మేరీల్యాండ్లో 86 సెంటీమీటర్ల మేర మంచు పడింది. కెన్సకీ, పెన్సిల్వేనియాలో 12 గంటలకు పైగా ట్రాఫిక్ జామ్ అయిపోయి వాహనదారులు నరకయాతన అనుభవించారు. రోజంతా రోడ్లపైనే గడిచిపోయింది. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో విద్యా సంస్థలు మూసివేశారు. 6,000 వరకు విమానాలు రద్దు చేశారు. మరో 4,500 వరకు ఆలస్యంగా నడుస్తున్నాయి. నార్త్ కరోలినాలోని లక్షల మంది, న్యూజెర్సీలో 90,000 మంది అంధకారంలో మగ్గుతున్నారు. కొన్ని రాష్ట్రాల్లో సముద్రపు అలలు భయాందోళనకు గురిచేస్తున్నాయి.